Ram Charan ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. వారసుడిగా సినీ ఎంట్రీ ఇచ్చిన ఇండస్ట్రీ గర్వించేంత ఎత్తుకి తక్కువ కాలంలోనే ఎదిగిపోయాడు. ఇప్పుడు చెర్రీ బాలీవుడ్ కల్ట్ డైరెక్టర్తో సినిమాకి సై అన్నాడట.
ట్రిపుల్ ఆర్ ముందు వరకు రీజనల్ హీరోగానే మెరుపులు మెరిపించిన జక్కన్న మూవీ తర్వాత పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు. ప్రస్తుతం చరణ్ లైనప్ చూస్తుంటే మెగా ఫ్యాన్స్ పూనకాలు వస్తున్నాయి. ఎప్పుడో గేమ్ చేంజర్ స్టార్ట్ చేశారు చెర్రీ. ఆ ప్రాజెక్టు పోస్ట్ పోన్ అవుతూ వస్తున్న బజ్ మాత్రం తగ్గటం లేదు. నెక్స్ట్ సుక్కు శిష్యుడు బుచ్చిబాబు అద్భుతమైన కథతో రెడీగా ఉన్నాడు. గౌతమ్ తిన్నూరి ప్రాజెక్టు పూర్తిగా పోయినట్టు కాదు. ఇంకా కొంతమంది స్టార్ డైరెక్టర్స్ చరణ్ డేట్స్ కోసం క్యూలో ఉన్నారు. ఇలాంటి సమయంలో చరణ్ మరో ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్ కి సైన్ చేసినట్లు వార్తలు వస్తున్నాయి. టాలీవుడ్ హీరోలు సత్తా చూశాక బీటౌన్ మేకర్స్ అంతా మనోళ్ల వెంటే పడుతున్నారు. ఈ క్రమంలోనే చరణ్తో సినిమా చేయాలని అక్కడి స్టార్ డైరెక్టర్స్ ఎప్పుడో కసరత్తు స్టార్ట్ చేశారు. sanjay leela bhansali నుండి రాజ్ కుమార్ హిరానీ వరకు, మణిరత్నం నుండి రోహిత్ శెట్టి వరకు ఇలా చాలానే పేర్లు వినిపించాయి. అయితే ఇప్పుడు వీరిలో ఎవరి కాంబినేషన్ సెట్ అయిందో తెలియదు కానీ మూడు రోజుల క్రితం చరణ్ ఓ బాలీవుడ్ మూవీకి సైన్ చేసినట్లు పక్కా న్యూస్ అందుతోంది. ఈ మధ్య కాలంలో pan India movie local language base గా చేసుకుని తెరకెక్కుతున్నాయి. ఆ తర్వాత అన్ని భాషల్లో రిలీజ్ చేస్తున్నారు. ఇలాంటి సమయంలో చరణ్ నేరుగా బాలీవుడ్ మూవీకి సైన్ చేయటం గొప్ప విషయమనే చెప్పుకోవాలి. రామ్ చరణ్ పదిహేడు బాలీవుడ్ కల్ట్ దర్శకుడిగా పేరున్న sanjay leela bhansali డైరెక్షన్లోనే ఉండబోతోందని టాక్. గత కొంతకాలంగా చరణ్ విపరీతంగా ముంబై ట్రిప్పులు కొడుతున్నాడు. అది ఈ ప్రాజెక్ట్ కోసమేననే కామెంట్లకు లింక్ కుదురుతోంది. గతంలో అల్లు అర్జున్తోనూ ఓ చిత్రం ప్లాన్ చేసుకున్న బన్సాలి దాన్ని ముందుకు తీసుకువెళ్లలేకపోయారు. ఆ స్థానంలోనే చరణ్ వచ్చాడన్నది నార్త్ మీడియా టాక్. పదకొండో శతాబ్దానికి చెందిన సుహల్దేవ్ అనే పోరాట యోధుడి గాథను తెరకెక్కించేందుకు బన్సాలి ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నారు. శ్రావస్తి సామ్రాజ్యానికి రాజైన ఈ చక్రవర్తి అతి తక్కువ సైన్యంతో గాజీ సలార్ మసూద్ని ఓడించి చంపటం గురించి చరిత్రలో ఎన్నో కథలున్నాయి. వాటి ఆధారంగానే దీన్ని తెరకెక్కిస్తారట. ఒకవేళ ఇదే వాస్తవమైతే అంతకన్నా గూస్ బంప్స్ అభిమానులకు ఇంకేముంటుంది?